Bonalu అనేది ముఖ్యంగా హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలతో పాటు తెలంగాణలోని కొన్ని ప్రాంతాలలో ఘనంగా జరుపుకునే ఒక హిందూ పండుగ. అయితే ఈ బోనాల పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకోవడం దీని ప్రత్యేకత. ఇక ఈ బోనాల పండుగ ఆషాఢ మాసంలో జరుపుకోవడానికి గల కారణమేంటి? ఆషాఢ మాసంలోనే అమ్మవారికి బోనాల పండుగ చేయడానికి గల ప్రాధాన్యత ఏంటో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళ్తుందని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో అమ్మను తమ ఇంటికి వచ్చిన ఆడబిడ్డలా భావించి భక్తి శ్రద్ధలతో ప్రేమానురాగాలతో నైవేద్యంగా సమర్పిస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్టశక్తులను పారద్రోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. ఇప్పుడు దున్నపోతులకు బదులు కోడిపుంజులను, మేకపోతులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. bonalu తీసుకెళ్తున్న మహిళపై అమ్మవారు ఉంటుందని విశ్వాసం. మహంకాళి అంశ రౌద్ర్యాన్ని ప్రతిబింబిస్తుంది. అందుకే ఆమెను శాంతిపరచడానికై ఈ మహిళలు ఆలయాన్ని సమీపించగానే వారి పాదాలపై భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. అయితే కొందరిలా అనుకుంటే మరికొందరు మాత్రం ఈ ఆషాఢమాసం వర్షాలు విరివిగా కురవడంతో క్రిమికీటకాలు, వైరస్ ద్వారా అంటువ్యాధులు వ్యాపిస్తాయి. పూర్వకాలంలో వైద్య విజ్ఞాన శాస్త్రం పరిణితి చెందక ప్రచారం కాలంలో పల్లెటూర్లలో ప్లేగు, కలరా, మశూచి వంటి అంటువ్యాధులు ప్రబలి గ్రామాలకు గ్రామాలే శ్మశానాలుగా మారిపోయేవి. దానినే గత్తర వచ్చింది అనేవారు. ఈ వైపరీత్యాల నుంచి కాపాడాలంటూ గ్రామదేవతలను ఆరాధిస్తారు. ఆ ఆరాధనకు ఉపయోగించే వస్తువులన్నీ వైరస్ను నిర్మూలించేవే. వేపాకులు, పసుపు నీళ్లు ఇవన్నీ వైరస్ వ్యాప్తిని నిరోధిస్తాయి.